మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, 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 వందనాలు. ఈ ఉదయకాలం మీ పాదాల చెంతకు వచ్చున్నాం, మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాలపు నైవేద్యము వలె మా ప్రార్థన నీ సన్నిధికి అంగీకారమవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. వేవేల కోట్ల కొలది దేవదూతల చేత నిత్యము స్తుతించబడుతూ అయ్యా తండ్రి ఉన్న దేవా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు. మేఘములపై త్వరలో రాబోతున్న దేవా, మీకు వందనాలు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా వందనాలు. భూత భవిష్యత్ కాలాల్లో అయ్యా ఏకరీతిగా ఉన్నవాడా మీకు వందనాలు. ఆదియు అంతమునై ఉన్న దేవా మీకు వందనాలు. నిత్యము తండ్రి పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు. అయ్యా నన్ను చూస్తూ రక్షిస్తూ కాపాడుతూ కంటికి రెప్పలా చూస్తున్న దేవా మీకు వందనాలు. అయ్యా తండ్రి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. తల్లి మరిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను, నా రెక్కల చాటున నేను భద్రపరుస్తానని ప్రతి క్షణము కాచి కాపాడుతూ అయ్యా నిన్నటి కలిగి ఉన్న బాధలన్నీ మర్చిపోయేటట్టు అయ్యా మంచి నిద్రను అనుగ్రహించి చురుకైన ఉదయాన్ని అనుగ్రహించిన పరిశుద్ధ దేవా మీకు వందనాలు. అయ్యా ఈ ఉదయాన్ని అనుభవించకుండా నిన్నటి రోజే కాలగర్భంలో కలిసిపోయిన వారు అయ్యా ఎంతో మంది ఉన్నారు. అయ్యా నాకంటే అందము చందము భయము భక్తి కలిగిన వారు అయ్యా తండ్రి ఇదిగో తండ్రి నాకంటే పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు అయ్యా బలము ధైర్యము కలిగిన వారు అనేక మంది అయా కాలగర్భంలో కలిసిపోయి ఉండగా నన్ను మాత్రము క్షేమముగా సురక్షితముగా ఇంకను గ్రద్ద తన రెక్కలపై తన పిల్లలను తండ్రి మోసినట్లుగా నన్ను మోస్తూ నూతనమైన రోజును దినదినము నాకు ఇస్తున్నందుకు వందనాలు. అయా ఈ రోజు మొత్తములో నీకు అసహ్యకరముగా జీవించకుండా పవిత్రమైన నీ పాదాలను పట్టుకొని క్షేమముగా సురక్షితముగా నోటిని కాచుకుంటూ చెవులను కాచుకుంటూ నడకలను కాచుకుంటూ భయభక్తులతో కూడిన మంచి జీవితాన్ని కలుగుటకు సహాయం చేయండి. నేను కలిగి జీవించినట్లు నాకు సహాయం చేయండి. అయా మీరు ఏ రోజున ఏ సమయమున ఏ గడియ రాబోతున్నారో తెలియదు కనుక ప్రభువా ఇదిగో తిండిబోతుతనం వలనైనను మత్తు వలనైనను ఐహిక విచారం వలనైనను నా హృదయము మందబారిపోయి నీవు ఆకస్మికముగా వచ్చినప్పుడు అయ్యా ఉరి వచ్చినట్టు నా మీదికి ఆ దినము రాకుండా నా విషయమై నేను జాగ్రత్తగా ఉండునట్లు దినదినము అయా నీ ఉపదేశమును నాకు నేర్పించమని ప్రార్థన చేస్తున్నాను. మెలకువ కలిగిన జీవితం, పవిత్రమైన జీవితాన్ని నాకు అనుగ్రహించండి దేవా.
అయ్యా మీ కొరకు కనిపెట్టుకొని అయా నమ్మకంతో విశ్వాసంతో దినమంతయు గడుపుటకు సహాయం చేయండి. అయా వీలైనంత మట్టుకు నీ యొక్క ప్రేమను క్రియల్లో చూపిస్తూ అయ్యా నా చుట్టూన్న వారికి నీ యొక్క ప్రేమను చూపించే కృపనీయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మంచి ఓర్పు, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, ఆశా నిగ్రహము నా క్రియల్లో అయ్యా తండ్రి నేను అయ్యా ఇతరులకు కనపరచునట్లు నన్ను తండ్రి వాటితో నింపు, అలంకరించమని ప్రార్థన చేస్తున్నాను. ఆత్మ ఫలాలు చేత నన్ను నింపు ప్రభువా. అయ్యా తండ్రి ఇదిగో అయ్యా అహంకారుల చేతకు నన్ను అప్పగించకుము దేవా. ఈ రోజు అంతయు నీ ఆత్మ చేత నన్ను నడిపించండి. నాకు తండ్రి ప్రేమ కలిగిన మాటలే నా పెదవుల నుండి వచ్చుటకు సహాయం చేయండి. ఇతరులను గాయపరిచే మాటలు నాలో నుండి రాకుండా సహాయం చేయండి. అయా కోపముని అదుపులో ఉంచుకోవడానికి సహాయం చేయండి. ఈ రోజు మొత్తము మీ ఆత్మ చేత నన్ను అభిషేకించండి. నీ కృపా సన్నిధి నా రాకపోకలు యందు క్షేమముగా ఉండి నడిపించండి. నా చేతి పనులన్నిటినీ దీవించండి. అయ్యా తండ్రి ఉద్యోగాలను దీవించండి, వ్యాపారస్తులను దీవించండి. అయ్యా ప్రతి ఒక్కరు వారు చేస్తున్న పనిలో నూరంతల ప్రతిఫలాన్ని పొందునట్లు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీ ఆత్మచేత ప్రతి బిడ్డ దీవించబడి నింపబడి అయ్యా తండ్రి ఉదయమున నీ సన్నిధి ఒక వెలుగు చేత నింపబడి బయటికి వెళ్ళుటకు సహాయం చేయండి. ఉదయకాలము ప్రార్థించకుండా అయ్యా తండ్రి వెళ్ళినట్లయితే తండ్రి ఇదిగో సాతానుచ్చుల్లోను ఉరుల్లోను పడి రోజంతా గలిబిలి, గందరగోళము, మనశ్శాంతి లేకపోవడము, అయ్యా ఎంతో మంది ఈ విధమైన అనుభవాల గుండా వెళ్తున్నారు. అయ్యా కాబట్టి నాకు అటువంటివి జరగకుండా ఉదయము నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా అయ్యా నెమ్మదికరమైన, ప్రశాంతకరమైన, ప్రేమకరమైన నీ ఆత్మచేత అభిషేకించి నీ మాటల ప్రకారం నన్ను జీవింపజేయమని ప్రతి క్షణము కాచి కాపాడి రక్షిస్తూ కృప చూపుతూ అయ్యా ఎలా నడవాలో, ఎలా ముందుకు సాగాలో, ఎలా జీవించాలో, ఎలా గడపాలో దినదినము క్షణక్షణము నేర్పించమని ప్రార్థన చేస్తున్నాను. ఆత్మదేవా అయ్యా వాక్యం యందు నన్ను నాటండి. అయ్యా ప్రార్థన యందు నన్ను బలపరచండి. అయ్యా నీ సన్నిధిలో గడపకుండా దుర్మార్గుడైన సాతాను యొక్క వలల్లో చిక్కుకొనకుండా అయ్యా మీ ఆత్మ చేత అభిషేకించండి. అయ్యా నన్నును నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఈ రోజు మొత్తము మా కుటుంబము చుట్టూ దేవదూతల అగ్నిబాణ కంచె వేసి కాపాడండి. అయ్యా ఉదయము బయటికి వెళ్ళి సాయంత్రం ఇంటికి చేరేంత వరకు ఏ విధమైన అపాయాలు, ఉరులు ఒడ్డుతున్న దుష్టుడి చేతిలో చిక్కుకొనకుండా మాంత్రిక ప్రభావమును, శకునము, చిల్లంగితనము, గారడి విద్య ఏది తగలకుండా దట్టమైన మీ దేవదూతల కంచ నా చుట్టూను, నా కుటుంబం చుట్టూను, నా రక్త సంబంధుల చుట్టూను ఉంచుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ప్రతి ఒక్క బిడ్డను అయ్యా మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తున్నా. ఈ రోజు ఏ విధమైన తండ్రి అయా దుష్టుడి యొక్క అయా చేతుల్లో చిక్కుకొని పనిలో బలహీనత, ఆరోగ్యకరంగా బలహీనత చెందడానికి వీలు లేదు. ఈ ఉదయకాలం ప్రతి బిడ్డకు నూతన చురుకైన అయా తండ్రి అనుభవాన్ని దయచేయండి. అయా చురుకుగా ఈ రోజు మొత్తం చురుకుగా ఉండే కృపనియండి. అయా చలాకిగా ఆనందముగా అయా నీతో గడుపుటకు సహాయం చేయండి. అయా తండ్రి, నన్ను చూచిన వారందరూ నిన్ను మహిమపరచునట్లు అన్యుల ఎదుట తండ్రి నీ ప్రేమను కనపరిచే కృప నాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మీ వాక్యము సెలవిస్తుంది, మీరే నా కరపత్రికలై ఉన్నారని. అయ్యా అందుబట్టి మా సాక్ష్యాన్ని, మా జీవితాన్ని అయ్యా కాపాడుకొనుటకు సహాయం చేయండి. నా సాక్ష్యాన్ని పోగొట్టుకోవడానికి సాతాన్ నా మీద పండుతున్న ప్రతి పన్నాగాలను, వాడి యొక్క కుయుక్తులను, ఉచ్చులను బంధిస్తున్నాం. అయా ఈ రోజు తండ్రి ఏ ఏ పనుల విషయంలో ఏ ఏ బిడ్డ తండ్రి ప్రణాళిక కలిగి ఉన్నారు, వారి ప్రణాళికను, వారి కోరికలను సిద్ధింపజేసి మీ ఆత్మ కార్యాలు ప్రతి బిడ్డలో జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అయా మా దేశాన్ని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. మా దేశానికి శాంతి, సమాధానాలు, భద్రతను అనుగ్రహించండి. అన్ని దేశాలకెల్లా మా దేశం ఉన్నతముగాను అద్భుతముగాను వర్ధిల్లుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది, ప్రశాంతత, పరిశుద్ధతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయా మా దేశాన్ని, మా రాష్ట్రాలను, మా జిల్లాలను, అయా తండ్రి మా మండలాలను, అయా మండలాలను, గ్రామాలను, గ్రామాలలో ఉన్న ప్రతి కుటుంబాలను, కుటుంబాలలో ఉన్న ప్రతి వ్యక్తులను మీరు దర్శించి దీవించండి. అయా మీ సహాయాన్ని అనుగ్రహించండి. అంత మాత్రమే కాదు దేవా, అయ్యా ఇదిగో శాంతి భద్రత చేత నింపండి. మా నాయకులను, మా దేశ నాయకులను, ప్రధానులను కూడా జ్ఞాపకం చేసుకోమని నన్నును నాతో పాటు తండ్రి ఏకీభవిస్తూ అయా ప్రార్థనలో గడుపుతున్న ప్రతి బిడ్డని ఉదయకాలం మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పి
అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all. Good morning.